రామకృష్ణ అనే ఆర్కియాలజిస్ట్ జీవిత ప్రయాణంలో చేసిన అనేక పరిశోధనల్లో బయటకు తీసే అనేక చారిత్రక కథల్లో ఇప్పటికే రుద్ర, హెచ్చమనాయక, ప్రోలయనాయక కథలు పూర్తి అయ్యాయి. అవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో పదహారవ శతాబ్దంలో జరిగిన సంఘటనలు చుట్టూ అల్లిన కథ మహేష్ భట్ వినబోతున్నారు. కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానలున్న మిగతా కథలు కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
మాన్సింగ్ ఉదయ్ సింగ్తో తరచూ నీవు కూడా జలాలుద్దీన్ ఆధిపత్యాన్ని అంగీకరించి మాలాగే అతడి పాలనలో ప్రశాంతంగా ఉండమని సలహాలిస్తూ ఉండేవాడు. అలా చెప్పినప్పుడల్లా ఉదయ్ సింగ్ కోపంతో మాన్సింగ్ని బయటకి పంపించేసేవాడు. అలా ఇంకా అతడితో మాటలతో లాభం లేదని మాన్సింగ్ ఉదయ్తో యుద్ధానికి సిద్ధమై జలాలుద్దీన్ సహాయాన్ని అడిగాడు. ఎప్పటినుంచో జలాలుద్దీన్ కూడా అదే ఆలోచనతో ఉండటం వల్ల మాన్సింగ్కి సైనిక సాయం చేయడానికి మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాడు. దాంతో మాన్సింగ్ మరియు జలాలుద్దీన్లు సైన్యంతో మేవార్ రాజ్యానికి రాజధానైన చిత్తోర్గఢ్ కోటని ముట్టడించడానికి బయలుదేరారు. చిత్తోరు స్వాధీనం చేసుకోవడం అనుకున్నంత సులభం కాదని మాన్సింగ్కి అలాగే జలాలుద్దీన్కి కూడా తెలుసు. కానీ తమ ప్రయత్నం ఏమాత్రం ఆపకుండా, ఏమాత్రం నిరుత్సాహపడకుండా, శక్తివంచన లేకుండా ఆ కోటను స్వాధీనం చేసుకోవడానికి ముట్టడి మొదలుపెట్టారు. అత్యంత ఎత్తైన గోడలు కలిగిన చిత్తూరు కోటను జయించటం వారికి కష్టసాధ్యంగా తోచింది. చుట్టూ ఫిరంగులతో, తుపాకులతో తమ సైన్యాన్ని కోట చుట్టూ ముట్టడింపజేశారు. జలాలుద్దీన్ సారథ్యంలో మేవారు రాజ్యం రాజధానైన చిత్తోర్గఢ్ కోట ముట్టడి మొదలైంది. ఆ కోటకు ఇలాంటి ముట్టడులు, యుద్ధాలు కొత్తవి కావు. నా మీద మీ శక్తిని కూడా పరీక్షించుకోండి చూద్దామన్నట్టుగా కోట గంభీరంగా ముట్టడికి సిద్ధమైంది. కోట ముట్టడికి జరుగుతున్న ఉధృతమైన ప్రయత్నాలు చూసి దాని పాలకుడైన రాణా ఉదయ్ సింగ్ ఆ కోటను రక్షించే బాధ్యతను ఫట్టా అనే యువ సైన్యాధికారికి, జయమల్ అనే అనుభవమున్న సైనికాధికారికి అప్పగించి అతడు రహస్య మార్గం గుండా కొంతమంది సైనికులతో కలిసి పక్కనే ఉన్న అడవుల్లోకి వెళ్ళిపోయాడు. ఫిరంగులు పేల్చి ఆ కోట గోడలు పగలకొట్టలేమని కొన్ని ఫిరంగులు వృధా చేసుకున్న తర్వాత జలాలుద్దీన్కు కోట దృఢత్వం గురించి అర్థమైంది. ఫిరంగులు పక్కన పెట్టి సంప్రదాయ పద్ధతిలో తాళ్లు, నిచ్చెనలు, ఇతర ప్రయత్నాల ద్వారా కోటగోడలెక్కి దాన్ని స్వాధీనం చేసుకునే ప్రక్రియ మొదలుపెట్టాక రాజపుత్రుల శక్తి సామర్థ్యం, శౌర్యం గురించి అతడికి తెలిసొచ్చింది. కోటముట్టడికి ఎంత ఉధృతంగా ప్రయత్నాలు సాగించినా ఫట్టా, జయమల్ ఆధ్వర్యంలోని రాజపుత్రుల సేనలు విరామమెరుగని పోరాటంతో కోటను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు.
ఎంత ప్రయత్నించినా జైమల్ ఫట్టాలు చిత్తోర్గఢ్ కోట జలాలుద్దీన్ సైనికులు స్వాధీనం చేసుకొనియకుండా పోరాడుతున్నారు. ఒకానొక సందర్భంలో జలాలుద్దీన్ కష్టం మీద కోటగోడను ఒకచోట ధ్వంసం చేస్తే దాన్ని రాత్రికి రాత్రే జైమల్ దగ్గరుండి పునర్నిర్మించాడు. దాంతో జైమల్ బ్రతికున్నంత వరకు కోటను స్వాధీనం చేసుకోవడం అసాధ్యమని జలాలుద్దీన్కి అనిపించింది. అలా ఒక రోజు రాత్రి ధ్వంసమైన కోటగోడను నిర్మిస్తున్న కూలీల పక్కనే పర్యవేక్షిస్తున్న జైమల్ జలాలుద్దీన్ కంటపడ్డాడు. ఈ అవకాశం వదులుకోకూడదని అప్పుడప్పుడే దేశంలో కనిపిస్తున్న తుపాకీ అనే ఆయుధంతో జైమల్ని గురిచూసి కాల్చాడు. అంత దూరం నుంచి కూడా ఆ జలాలుద్దీన్ తుపాకీ గుండు గురి తప్పకుండా జైమల్ గుండెలను చీల్చుకొని వెళ్లేలా కాల్చాడు. దాంతో కోట లోపలున్న మేవారు సైనికులు పెద్ద దిక్కును కోల్పోయినట్టు వారికి ఏం చేయాలో పాలుపోలేదు. అంతఃపురంలో ఉన్న స్త్రీలందరూ జోహార్ అనే పద్ధతి ద్వారా అగ్నిలోకి దూకడానికి సిద్ధమయ్యారు. అంతేకాక ఫట్టా అనే యువకుడైన మరొక సేనానాయకుడు సారథ్యంలో కోటలో ఉన్న మగవారందరూ కోట తలుపులు తెరిచి జలాలుద్దీన్ సైన్యం మీదికి యుద్ధానికి ఉరికారు. దాంతో జలాలుద్దీన్ కోటలో ప్రవేశించే మార్గం సులువైంది. దాదాపు రెండున్నర నెలలుగా అవిరామంగా శ్రమిస్తున్నా తెరుచుకోని ఆ కోట తలుపులు జైమల్ని చంపగాని వాటంతటవే తెరుచుకున్నట్టు అనిపించింది. పట్టా సారథ్యంలో ఉన్న సైనికులందరినీ చంపేయండి అని జలాలుద్దీన్ తన సైనికులకు ఆజ్ఞ ఇచ్చాడు. దాని ప్రకారమే కోట నుంచి బయటకు వచ్చిన ప్రతి సైనికుడిని జలాలుద్దీన్ సైనికులు చంపేశారు. దాంతో జలాలుద్దీన్ కొంతమంది సైనికులను వెంటేసుకుని కోట లోపలికి ప్రవేశించేందుకు ప్రయత్నించాడు. అతడి ప్రయత్నానికి యువకుడైన ఫట్టా అడ్డుపడుతూనే ఉన్నాడు. అతడి మీద ఎంత జాలి చూపుదామన్నా అతను ఏమాత్రం వెనకడుగు వేయటం లేదు. జలాలుద్దీన్ని చంపడానికి అతడు మళ్లీ మళ్లీ ప్రయత్నిస్తూనే ఉన్నాడు. దాంతో జలాలుద్దీన్ ఫట్టాను కూడా చంపి కోటలోపలికి ప్రవేశించాడు. రాజు లేకపోయినా, చివరికి సారథ్యం వహించే సేనానాయకుడు లేకపోయినా మేవార్ సైనికులు యుద్ధంలో వెనక్కి తగ్గటం లేదు. చివరి వ్యక్తి వరకు, చివరి రక్తపు బొట్టు వరకు శత్రువుల్ని ఎదురించి పోరాడుతూనే ఉన్నారు. వేరే దారిలేక జలాలుద్దీన్ వచ్చిన వారందరినీ చంపుతూనే ఉన్నాడు. అయినా ఎవ్వరూ వెనక్కి తగ్గటం లేదు. వారు అలా జలాలుద్దీన్ ముందుకు వస్తూనే ఉన్నారు. చివరికి ఆ కోటలో చిన్నపిల్లవాడు కూడా జలాలుద్దీన్ మీదకి తిరగబడుతూనే ఉన్నాడు. జలాలుద్దీన్ సైనికులు ఆ చిన్నపిల్లల మీద జాలి చూపకుండా వారిని కూడా చంపేశారు. శత్రువుల చేతికి దొరకకూడదని కోటలోని స్త్రీలందరూ జోహర్ అనే ఆచారాన్ని పాటిస్తూ అగ్నిలోకి ప్రవేశించారు. అలా ఆ కోట అంతా స్వాధీనం చేసుకున్న ఆనందంతో పాటు జైమల్, ఫట్టా వంటి వీరులను కోల్పోయినందుకు జలాలుద్దీన్ కూడా చింతించాడు. ఇటువంటి వీరులు చనిపోవడం కన్నా తన వైపు నిలబడినట్టయితే తను ఈ ప్రపంచాన్నే గెలిచేవాడినని అనుకున్నాడు. రాజపుత్రులు ఓడినా వారి తెగువ, వీరత్వం జలాలుద్దీన్కు నచ్చాయి.
శత్రువు సైన్యంలోని వారైన మేవారు రాజ్యం సేనానాయకులైన జైమల్ ఫట్టాల యొక్క వీరత్వం చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఏదైనా చేయాలని తలిచి వారి విగ్రహాలు చేయించమని చెప్పి అతను రాజధాని నగరమైన ఆగ్రాకు పయనమయ్యాడు. సమర్థవంతుడైన ఒక నాయకుడిని చిత్తోరు కోటకు నాయకుడిగా నిలిపి తాను ఆగ్రాకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అక్కడున్న నాయకుడు రాజపుత్రుల్లో తిరిగి ఎటువంటి తిరుగుబాటు మొదలవ్వకుండా వారిని భయభ్రాంతులను చేయడానికి చనిపోయిన వారి తలలు నరికి కోట గుమ్మానికి అలాగే ఇతర గోపురాలకు హారాలలాగా వేలాడదీయించాడు. దాంతో ఆ ప్రాంతంలో అంత త్వరగా తిరుగుబాటు లేవలేదు. జైమల్ ఫట్టా విగ్రహాలు తాను కొత్తగా కడుతున్న రాజధాని నగరంలో ఒక ముఖ్యమైన ద్వారానికి ఇరువైపులా నిలబెట్టించాడు. వాటిని చూస్తూ జలాలుద్దీన్ మహేష్తో రాజపుత్రుల వీరత్వం గురించి పదే పదే చెప్పాడు. దానికి మహేష్ కూడా, అవును ప్రభు, రాజపుత్రుల వంటి వీరులు మీతో శత్రుత్వం కన్నా మీకు బాసటగా ఉండేలా చేసుకున్నట్టయితే మీరు ఈ భారతదేశాన్నంతటినీ సురక్షితంగా పరిపాలించొచ్చని సలహా ఇచ్చాడు. నిజమే అన్నట్టు జలాలుద్దీన్ కూడా తల ఊపాడు. అలా మేవారు రాజ్యం జలాలుద్దీన్కు వశం కాగానే చాలా మటుకు చిన్న చిన్న రాజ్యాలన్నీ వాటంతటవే జలాలుద్దీన్కి లొంగిపోయాయి. వాటిలో అన్నింటికన్నా ముఖ్యమైనది రణతంబోర్ కోట. ఆ కోట యొక్క రాజు జలాలుద్దీన్కి కోట తాళాలిచ్చి సభలో సభ్యునిగా చేరిపోయాడు. అలా ఉత్తర భారతంలోని రాజ్యాలన్నీ జలాలుద్దీన్ సామ్రాజ్యంలో భాగం చేసుకుని పూర్తి సార్వభౌమాధికారం కాకపోయినా కనీసం ఆధిపత్యాన్ని జలాలుద్దీన్ స్థాపించగలిగాడు. అలా రాజ్యంపై తన ఆధిపత్యాన్ని స్థిరపరుచుకుని జలాలుద్దీన్ కాస్త స్థిమితపడి ప్రజా పరిపాలన మీద కాస్త దృష్టి సారించాడు. అప్పుడు మహేష్ తాను దేశదిమ్మరిగా తిరిగేటప్పుడు దక్షిణ భారతదేశంలో విజయనగరం అనే పేరుగల సామ్రాజ్యం గురించి, వారి పరిపాలనా విధానం గురించి జలాలుద్దీన్కు ఇలా వివరించాడు. అక్కడున్న విజయనగర అనే ఒక వైభవోపేతమైన సామ్రాజ్యం గురించి, పూర్వం అక్కడున్న ఒక మహారాజు ఎనిమిది దిగ్గజాలనే కవులను పోషించిన విధానం, అలా కవులను రచయితలను పోషించటం వల్ల ప్రజలందరికీ విద్య యొక్క ప్రాముఖ్యత ఏంటో అర్థమయ్యేలా చేయటం, విద్య నేర్పిన వారు పెరగటంతో వేరువేరు మార్గాల ద్వారా ఉపాధి లభించి దాని ద్వారా ప్రజల జీవన ప్రమాణాలు, వారి ఆదాయం పెరిగి సంతోషమయమైన జీవితం పొందిన విధానం, ఒక శక్తివంతమైన సామ్రాజ్య నిర్మాణంలో విద్య పోషించిన పాత్ర గురించి వివరంగా చెప్పాడు. దాంతో మనం కూడా తప్పకుండా ఆ విజయనగర సామ్రాజ్యానికి మించిన వారికన్నా గొప్పగా మనం కూడా కవులను పోషిద్దాం. దాంతోపాటు వారి రాజధాని నగరమైన హంపి నగరానికి మించి మరొక కొత్త నగరాన్ని మనం కూడా నిర్మించుకుందాం. దాన్ని విజయాలకు నిలయమైన విజయపురి అని పేరు పెట్టుకుందాం అని జలాలుద్దీన్ మహేష్తో అన్నాడు. దాంతో మహేష్ కూడా సంతోషపడ్డాడు. జలాలుద్దీన్ చెప్పినట్టుగాని ఒక బృహత్ నగరాన్ని నిర్మించడం మొదలుపెట్టాడు. ఆ నగరాన్ని విజయాలకు నిలయమైన విజయపురి అని అర్థం వచ్చేలా పారశీక భాషలో నామకరణం చేశాడు.
ఆ నగరాన్ని నిర్మించిన తర్వాత కొన్ని రోజులకు రేవు పట్టణాల గల ద్వారకా, సూరత్ వంటి ప్రాంతాలు, తూర్పున బెంగాల్ ప్రాంతాలు జలాలుద్దీన్ వశమయ్యాయి. బెంగాల్ ప్రాంతానికి మాన్సింగ్ను తన ప్రతినిధిగా చేసుకుని పరిపాలన చేస్తున్నాడు. విజయపురి నగరంలో జలాలుద్దీన్ తనకు నచ్చినట్టుగా అనేక భవనాల్ని నిర్మించాడు. దాంతోపాటు హిందువుల ప్రార్థన చేసుకోవడానికి కొన్ని మందిరాలను నిర్మించాడు. నిర్మాణాలు సాగుతూ ఉండగా జలాలుద్దీన్ స్నేహితుడు మహేష్ తోడుగా నడుస్తూ తన కోసం నిర్మిస్తున్న ఒక విశాలమైన భవనాన్ని చూపిస్తూ, మహేష్, ఈ రాజ్యంలో నాకు నువ్వు తప్ప నా మనసు నచ్చిన స్నేహితులు ఎవ్వరూ లేరు. కాబట్టి నా భవనానికి దగ్గర్లో నీక్కూడా ఒక భవనాన్ని నిర్మిస్తున్నానని మహేష్కి చెప్పాడు. అది విన్న మహేష్ మహారాజు తనకిచ్చిన గౌరవానికి చాలా సంతోషపడ్డాడు.